నమస్కారం. ఈరోజు మనం మాట్లాడుకోబోయే అంశం బలహీనతను గుర్తించు, బలాన్ని ముందుంచు.
ఆ చాలా ఆసక్తికరమైన అంశం.
అవును. అంటే మన దగ్గరున్న ఆలోచనలు, ముఖ్యంగా RupeshDilSe గారి అనుభవాల నుంచి వచ్చినవి, ఒక మంచి కోణాన్ని చూపిస్తున్నాయి.
హ్మ్.
అంటే మన బలహీనతలు తెలియడం ముఖ్యం, ఓకే. కానీ మనల్ని మనం ప్రజెంట్ చేసుకునేటప్పుడు మన పనిలో మన బలాలు ఎలా మెయిన్గా ఉండాలి అనే దాని మీద ఫోకస్ పెట్టాలన్నమాట.
కరెక్ట్. ఇది కార్పొరేట్ లైఫ్లో అయినా మామూలు జీవితంలో అయినా ఆ, చాలా వింటుంటాం.
దీని గురించి కొంచెం వివరంగా మాట్లాడుకుందాం.
తప్పకుండా. అంటే చూడండి, ఇది సింపుల్గా అనిపించినా ఇందులో చాలా లోతుంది. మన బలహీనతలు మనం ఒప్పుకోవడం, అది సెల్ఫ్ అవేర్నెస్కి బేసిక్.
నిజమే.
అది లేకపోతే మనం ఎక్కడ ఇంప్రూవ్ అవ్వాలో తెలీదు కదా. కానీ వేరే వాళ్లతో డీల్ చేసేటప్పుడు, మన పనిని చూపించేటప్పుడు, మన ఇంపాక్ట్, మన రికగ్నిషన్ ఇవన్నీ ఎక్కువ మన బలాల మీదే ఆధారపడి ఉంటాయి.
అవును.
మన ఎనర్జీని ఎక్కడ ఫోకస్ చెయ్యాలి అనేది ఒక స్ట్రాటజిక్ డెసిషన్ ఇది.
ఇక్కడ నాకొక ప్రశ్నొస్తోంది. అంటే బలహీనతలను అసలు పట్టించుకోవద్దనా, కంప్లీట్గా వదిలేమనా?
ఆ.
ఫర్ ఎగ్జాంపుల్, ఒకరి కమ్యూనికేషన్ స్కిల్స్ కొంచెం వీక్గా ఉన్నాయనుకుందాం.
హ్మ్.
అది వాళ్ళ కెరియర్కి అడ్డంకిగా ఉంది.
సరే.
దాన్ని ఇంప్రూవ్ చేసుకోకుండా కేవలం వాళ్లకున్న వేరే బలం, మేబీ టెక్నికల్ స్కిల్స్, దానిమీదే ఫోకస్ పెడితే సరిపోతుందా?
ఉమ్. హ్మ్.
ఇది ప్రాక్టికల్గా ఎలా వర్కౌట్ అవుతుంది?
చాలా మంచి ప్రశ్న అడిగారు. బలహీనతలను పూర్తిగా ఇగ్నోర్ చేయమని కాదిక్కడ ఉద్దేశ్యం, అస్సలు కాదు.
ఓకే.
ముఖ్యంగా ఒక Weakness మన గ్రోత్కి సీరియస్గా అడ్డుపడుతుంటే దాన్ని కనీసం ఒక మేనేజబుల్ లెవెల్కి తీసుకురావడానికి తప్పకుండా పని చెయ్యాలి.
ఆ మేనేజ్ చేయడం అన్నమాట.
అవును, దాన్ని మేనేజ్ చేయడం లేదా మిటిగేట్ చేయడం అంటారు. కానీ పాయింట్ ఏంటంటే, మన టైం, ఎనర్జీలో మేజర్ పార్ట్ దేని మీద పెట్టాలి?
హ్మ్.
మనల్ని స్పెషల్గా నిలబెట్టేవి, మనల్ని వేరే వాళ్ళ నుంచి డిఫరెంట్గా చూపించేవి మన బలాలు, కరెక్టా?
కరెక్ట్.
కాబట్టి ఆ బలహీనతను సరిదిద్దుకోవడానికి కొంచెం ఎఫర్ట్ పెడుతూనే మన మెయిన్ ఫోకస్, మన ఎనర్జీ అంతా మన బలాలని ఇంకా షార్ప్ చేయడం మీద, వాటిని షోకేస్ చేయడం మీద ఉండాలి.
అంటే బలహీనతను మేనేజ్ చేయాలి, బలాన్ని మ్యాక్సిమైజ్ చేయాలి. ఇందాకటి ఎగ్జాంపుల్ తీసుకుంటే కమ్యూనికేషన్ స్కిల్స్ మీద కొంచెం వర్క్ చేస్తూనే తన ప్రజెంటేషన్లలో టెక్నికల్ నాలెడ్జ్ని, డేటా అనాలిసిస్ని హైలైట్ చేయడం మీద ఎక్కువ దృష్టి పెట్టాలి.
అవును.
అలాగంటారా?
ఖచ్చితంగా. తెర వెనుక కమ్యూనికేషన్ స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. కానీ స్టేజ్ మీద ప్రెజెంటేషన్ ఇచ్చేటప్పుడు ఆ వ్యక్తి తన ఎనలిటికల్ స్కిల్స్, ఆ డేటా వెనుక ఉన్న స్టోరీని బలంగా చెప్పాలి.
ఆ రైట్.
ఆ బలం ఆడియన్స్ని ఇంప్రెస్ చేయాలి. అంటే బలహీనత కంటే బలం ఇంకా బ్రైట్గా మెరవాలన్నమాట.
మన ఎనర్జీని మన గ్రేట్నెస్లో ఇన్వెస్ట్ చేస్తే రిజల్ట్స్ ఎక్కువగా ఉంటాయి.
అర్థమైంది.
Weakness ని ఫిక్స్ చేయడం అవసరమే, కానీ మన సక్సెస్కి డ్రైవింగ్ ఫోర్స్ మన బలమే.
బాగా చెప్పారు. మరి ఇది ఇండివిజువల్ పర్ఫార్మెన్స్కేనా, లేక టీమ్స్లో పనిచేసేటప్పుడు కూడా అప్లై అవుతుందా? ఎందుకంటే టీం వర్క్లో ఒకరి Weakness ని ఇంకొకరి బలం కాంపెన్సేట్ చేస్తుంది కదా.
టీంవర్క్లో కూడా ఇది వర్తిస్తుంది, కానీ కొంచెం డిఫరెంట్గా. టీంలో ప్రతి ఒక్కరూ వాళ్ల బలాల్ని ఫుల్గా వాడితే టీం మొత్తం కెపాసిటీ పెరుగుతుంది.
అవును, నిజమే.
ఒకరి బలహీనతను ఇంకొకరి బలం ఫిల్ చేయడం నిజమే. అయితే ఆ ప్రాసెస్ జరగాలంటే ముందు ప్రతి ఒక్కరూ తమ బలాలేంటో తెలుసుకుని వాటిని ఎఫెక్టివ్గా వాడాలి.
అంటే సెల్ఫ్ అవేర్నెస్ టీమ్ లెవెల్లో కూడా important.
ఎగ్జాక్ట్లీ. లీడర్ కూడా టీం మెంబర్స్ బలాల్ని గుర్తించి వాళ్ళకి తగ్గ రోల్స్ ఇస్తేనే బెస్ట్ రిజల్ట్స్ వస్తాయి. సో ఇక్కడ కూడా ఫోకస్ బలాల మీదే ఉంటుంది, చూసారా?
సరే, మరి మన బలాల్ని గుర్తించటం ఎలా? వాటిని స్ట్రాటజిక్గా ఎలా ప్రదర్శించాలి? కొన్నిసార్లు మనకే మన బలాలు క్లియర్గా తెలియకపోవచ్చు.
ఉమ్.
దీనికి RupeshDilSe గారి ఆలోచనలో ఏమైనా టిప్స్ ఉన్నాయా?
బలాలని గుర్తించడానికి కొన్ని మార్గాలున్నాయి. అంటే మనకు ఏ పనులు న్యాచురల్గా, ఈజీగా వస్తాయి, ఏవి చేస్తున్నప్పుడు మనం చాలా ఎనర్జెటిక్గా, ఎంతూజియాస్టిక్గా ఫీల్ అవుతాం.
ఓకే.
వేరే వాళ్ళు మనలో ఏ స్కిల్స్ని మెచ్చుకుంటారు? ఇలాంటి క్వశ్చన్స్ వేసుకుంటే మన బలాలు బయటపడతాయి.
సెల్ఫ్ రిఫ్లెక్షన్ అన్నమాట.
అవును. ఇక షోకేస్ చేయడం అంటే మన పనిలో, మన ప్రాజెక్టులో, మన మాటల్లో మన బలాలని క్లియర్గా కనిపించేలా చూసుకోవాలి.
ఉదాహరణకి?
ఉదాహరణకి ప్రాబ్లం సాల్వింగ్లో బలముందనుకోండి, కాంప్లెక్స్ ఇష్యూస్ వచ్చినప్పుడు ముందుకు వచ్చి లీడ్ తీసుకోవాలి. క్రియేటివిటీ బలంగా ఉంటే కొత్త ఐడియాలు ప్రపోజ్ చేయాలి.
మన బలాలు మన సిగ్నేచర్ లాగా మారాలి.
పర్ఫెక్ట్, అదే పాయింట్. మన బలాలు మన సిగ్నేచర్లా మారాలి.
అద్భుతంగా చెప్పారు. అంటే ఫైనల్గా చెప్పాలంటే, బలహీనతలను ఒప్పుకుంటూ, అవసరమైతే వాటిని మేనేజ్ చేస్తూ, మన మెయిన్ ఎనర్జీ, టైం అంతా మన బలాలని గుర్తించి, వాటిని పదును పెట్టి కరెక్ట్ టైంలో ప్రదర్శించడం మీద ఫోకస్ పెట్టాలి.
అంతే.
ఇదే సక్సెస్కి, ఆ సంతృప్తికి కూడా కీ అని మనం ఈ విశ్లేషణ నుంచి తీసుకోవచ్చు.
ఖచ్చితంగా. Self awareness, strategic focus, action, ఈ మూడు కలిస్తేనే ఈ ప్రిన్సిపల్ పనిచేస్తుంది. బలహీనతలను యాక్సెప్ట్ చేయడం నిజాయితీ అయితే, బలాలపై ఫోకస్ పెట్టడం తెలివైన వ్యూహం.
రెండూ ముఖ్యమే.
రెండూ ముఖ్యమే, కానీ ప్రయారిటీ మాత్రం బలాలకే ఇవ్వాలి.
చాలా బాగా వివరించారు, ధన్యవాదాలు. ఈ ఆసక్తికరమైన ఆలోచన వెనుకున్న స్ఫూర్తి గురించి చెప్పాలంటే, ఇది RupeshDilSe, అంటే హృదయం నుండి రూపేష్.
ఆ.
RupeshDilSe గారు తన జీవిత అనుభవాల ఆధారంగా పంచుకున్న ఆలోచనల సారాంశం ఇది. కేవలం థీరీ కాదు, ప్రాక్టికల్ లైఫ్ నుంచి వచ్చిన విజ్డమ్.
అవును, అనుభవాల నుంచి నేర్చుకున్న పాఠాలు ఎప్పుడూ చాలా పవర్ఫుల్గా ఉంటాయి. బహుశా ఈ చర్చ వింటున్నవారు కూడా తమ జీవితంలో ఏ బలాన్ని ఇంకాస్త ముందుకు తీసుకురావచ్చో, ఎలా స్ట్రాటజిక్గా ప్రదర్శించవచ్చో ఒక్కసారి ఆలోచించుకుంటే బాగుంటుందేమో.
నిజమే.
ఏ చిన్న మార్పు ఒక్కోసారి పెద్ద ఇంపాక్ట్ చూపిస్తుంది కదా.